ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. ఆస్టరిస్క్ రెండు వేల ఇరవై ఐదు సీడ్స్ బిల్లును రద్దు చేయాలని రైతు వ్యవసాయ కార్మిక సంఘం ప్రజా సంఘాలుడిమాండ్ చేశాయి. ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలోని సెడబ్ల్యూసీ గోదా ముందు ఎస్కేఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి టి సాగర్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆర్ వెంకటరాములు, కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి స్కైలాబ్ బాబుగార్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ పదకొండున నిర్ణయించిన సీడ్స్ బిల్ రెండు వేల ఇరవై ఐదును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇది భారత పివిత్తన రంగంపై బహుళజాతి సమస్యల కార్పొరేటర్ ఆధిపత్యాన్ని నెలకొల్చడానికి తీసుకొచ్చిన ప్రతికూల చట్టమనన్నారు. ఇది ఆహార భద్రత, విత్తన స్వావలంబన రాష్ట్ర హక్కులను తీవ్రంగా దెబ్బతీస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. విత్తన సరఫరాపై బహుళజాతి కంపెనీలు, కార్పొరేట్ల నియంత్రణ పెంచుతుంది. ఈ కాంట్రాక్టు పర్మనెంట్ అమలు చేయాలని భావించిన లక్ష్యాలతో సరి సమానంగా ఉంటుందని అన్నారు. మార్చేందుకు పంటల ఆకృతి నమూనాలను మార్చుతుందని అన్నారు. చౌకగా నాణ్యమైన విత్తనాలను సమయానికి సరఫరా చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఈ చట్టంలో ఎలాంటి గ్యారంటీ లేదని అన్నారు. భద్రత, రైతుల ఆర్థిక భద్రత లాభదాయకమైన వ్యవసాయ చట్టం లక్ష్యంగా ఉండాలని గుర్తు చేశారు. దురదృష్టవశాత్తు మోడీ ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి భారత వ్యవసాయ భవిష్యత్తుకు ప్రమాదాన్ని తెచ్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కె మల్లేశం, రైతు సంఘం గౌరయ్య, కేవీపీఎస్ నాయకులు అశోక్, శేఖర్, లచ్చ గౌడ్, నరేందర్, గ్రామంలో యశోద, దుర్గ, కవిత తదితరులు పాల్గొన్నారు. ఆస్టరిస్క్.
మోడీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల సీడ్ బిల్లుని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంలో ముసాయిదా సీడ్ బిల్లు ప్రతులని దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా రైతాంగానికి, ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు విత్తన బిల్లుని తీసుకొని వచ్చింది. దీన్ని వెంటనే రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగానే ఈ ఆందోళన జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో కూడా ఈ ఆందోళన కొనసాగుతుంది. ఇప్పటికే నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా ఈరోజు పత్తి మీద ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని రద్దు చేసి పత్తి రైతులను తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. పత్తి రైతుల యొక్క ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. విదేశాల నుంచి వ్యవసాయ ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకునే దానికోసం అనుమతినిచ్చింది. మరోవైపు విద్యుత్ సవరణ బిల్లుని తీసుకురావడం ద్వారా విద్యుత్ని ప్రైవేట్ శక్తులకు కట్టబెట్టే దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. బడా కార్పొరేట్ శక్తులకు విద్యుత్తుని కూడా కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తుంది. సంయుక్త కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది, మూడు వందల యూనిట్ల వరకు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్లను పట్టించుకోనటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం విత్తనాల్ని కూడా బడా కార్పొరేట్లకు, స్వదేశీ విదేశీ కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు పరిశోధన రంగానికి నిధులు కేటాయించకుండా, ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు నిధులు కేటాయించకుండా ఈరోజు ప్రైవేట్ సంస్థలకు, అమెజాన్ లాంటి సంస్థలకు, బేయర్ లాంటి సంస్థలకు ప్రభుత్వ డబ్బులు ఇచ్చేసి వాళ్ళు పరిశోధన చేసుకొని పేటెంట్లు సంపాదించుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈరోజు విత్తనాల్లో వైవిధ్యం ఉంది, ఫెడరల్ వ్యవస్థ ఉంది, రాష్ట్రాల యొక్క హక్కులు, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని కూడా హరించేటువంటి విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకనే ఈ కేంద్ర సీడ్ బిల్లుని ఉపసంహరించుకునేంత వరకు దేశవ్యాప్తంగా ఐదు వందల రైతు సంఘాల భాగస్వామ్యంతో ఉండేటువంటి సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపులో తెలంగాణ రాష్ట్రంలోని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాం. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని వ్యతిరేకంగా నిలబడాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దీనికి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పి కోరుతున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.